Hi friends, welcome to Baji Babu Creations YouTube channel. Friends, ఈరోజు ఒక యూస్ఫుల్ ఇన్ఫర్మేషన్ వీడియోతో వచ్చాను. ఇన్ఫర్మేషన్ ఏంటి అంటే, ఫ్రీజ్ అయిన ఛానల్ని ఎలా అన్ఫ్రీజ్ చేయడం అనే దాని గురించి మీ ముందుకు వచ్చాను. ఫ్రీజ్ అవ్వడం అంటే ఏంటి? మన ఛానల్లో షార్ట్ వీడియోస్ కానీ లాంగ్ వీడియోస్ కానీ ఒక్క వ్యూస్ కూడా ఒక లైక్ కూడా రాకపోవడాన్ని ఛానల్ ఫ్రీజ్ అవ్వడం అంటారు. ఇలాంటి యూస్ఫుల్ information వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. YouTube గురించి నాకు తెలిసిన information వీడియోస్ అయితే నేను ఖచ్చితంగా షేర్ చేస్తాను. సో బెల్ ఐకాన్ కూడా ఆన్లో పెట్టుకోండి. First of all, channel freeze అవ్వడానికి కారణాలు ఏంటి 3 చెప్తానండి. ఫస్ట్, ఛానల్ పెట్టి ఒక 3-2 ఇయర్స్ అవుతుందండి. మళ్ళీ ఆ ఛానల్ని కొంతమంది రీసెంట్గా స్టార్ట్ చేసి వీడియోస్ పెడుతూ ఉంటారు. వీడియోస్ పెట్టి మా వీడియోస్కి ఎలాంటి లైక్స్ ఎలాంటి వ్యూస్ రావట్లేదు అని చెప్పి అంటూ ఉంటారండి. అలా చేయొద్దండి. ఫస్ట్ మీరు ఆ ఛానల్ పెట్టి 1 ఇయర్ అయితే ఆ ఛానల్ని వదిలేసేయండి. పూర్తిగా వదిలేసి మళ్ళీ కొత్త మెయిల్ ఐడి క్రియేట్ చేసుకొని కొత్త ఛానల్ క్రియేట్ చేసుకుని అందులో స్టార్ట్ చేయండి. ఒకవేళ పాత ఛానల్లోనే స్టార్ట్ చేసి ఉండుంటే రీచ్ అండి పెడుతూ ఉండండి. రీచ్ అనేది అదే వస్తుంది, కంపల్సరీ వస్తుంది. కాకపోతే రీచ్ చాలా అంటే చాలా లేటుగా వస్తుంది. మానిటైజ్ కూడా చాలా అంటే చాలా లేట్ అవుతుందండి. అలా చేయొద్దు. చేస్తే ఒక న్యూ ఛానల్ క్రియేట్ చేసుకొని చేయండి. సెకండ్ పాయింట్ ఏంటంటే, కొంతమంది ఉంటారండి బాబోయ్, నెలకొక లాంగ్ వీడియో, వారానికి ఒక షార్ట్ వీడియో పెడుతూ ఉంటారండి. అలా చేయడం వల్ల కూడా ఛానల్ ఫ్రీజ్ అయ్యే అవకాశం ఉంటుంది. అలా చేయొద్దు. థర్డ్ పాయింట్ ఏంటి అంటే, కొంతమంది ఉంటారండి లైవ్ మీదే ఎక్కువ ఫోకస్ చేస్తూ ఉంటారు. ఒక సైడ్ ఏమో short videos, long videos viral అవ్వవు. ఒక్క వ్యూస్ ఒక్క లైక్ కూడా ఉండదు, స్ట్రక్ అయిపోయి అలాగే ఉంటాయండి. అలా చేయొద్దు. మీరు చేస్తే లాంగ్ వీడియోస్ మీద లేదా లైవ్ వీడియోస్ మీద ప్లస్ షార్ట్ వీడియోస్ మీద కూడా ఈక్వల్ ఫోకస్ అయితే పెట్టండి. అప్పుడు ఫ్రీజ్ అయ్యే ఛాన్స్ ఉండదు. అలా చేస్తున్నారండి కొంతమంది. అలా చేయొద్దు అసలు. ఇప్పుడు షార్ట్ వీడియోస్ ఉంటాయండి. షార్ట్ వీడియోస్ డైలీ ఒకటి పెట్టినా ఫ్రీజ్ అవ్వదు. లాంగ్ వీడియోస్ ఉంటాయండి. లాంగ్ వీడియోస్ కూడా ఒక వారానికి ఒక రెండో మూడో పెట్టినా కానీ ఫ్రీజ్ అయ్యే ఛాన్స్ ఉండదు ఛానలు. ఓకే, సొల్లాపేసి ఇంకా టాపిక్లోకి వస్తానండి. సొల్లు ఎక్కువైంది అనుకుంటున్నాను. నేను నా ఛానల్ ఫ్రీజ్ అయితే నేనేం చేస్తాను, ఫస్ట్ నా ఎక్స్పీరియన్స్ చెప్తానండి. నేనేం చేస్తాను, నా షార్ట్ వీడియోస్కి ఒక లైక్ కానీ ఒక వ్యూస్ కానీ రాకపోతే నేనైతే ఇదే చేస్తానండి. ఫస్ట్ ఒక 5 షార్ట్ వీడియోస్ రెడీ చేసుకొని ఎలాంటి టైటిల్ ఎలాంటి హ్యాష్ ట్యాగ్ ఇవ్వకుండా అప్లోడ్ చేస్తానండి. ఫస్ట్ షార్ట్ వీడియోకి ఒక 100 200 వ్యూస్ వస్తాయి. సెకండ్ షార్ట్ వీడియో కూడా అలాగే చేస్తానండి. ఒక ఎలాంటి హ్యాష్ ట్యాగ్ ఎలాంటి టైటిల్ ఇవ్వకుండా అప్లోడ్ చేస్తాను. దానికి 500 300 వ్యూస్ వస్తాయండి. అంతకన్నా ఎక్కువ రావు చిన్న ఛానల్ వాళ్ళకి.
ఎందుకు అంటే ఇప్పుడు వైరల్ అయ్యే కంటెంట్ ఉంటే మాత్రం ఒక 1Kనో 2Kనో వ్యూస్ వచ్చి ఆగిపోతుంది. ఇంకా వైరల్ అయ్యే కంటెంట్ ఉంటే మాత్రం కంపల్సరీ ఆ వీడియోకి రీచ్ అనేది వస్తుందండి. నేనైతే ఇదేనండి నేను చేసే ప్రాసెస్. నా ఛానల్ ఫ్రీజ్ అయితే ఈ టాపిక్, ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చితే ఒక లైక్ చేయండి, ఒక కామెంట్ చేయండి. నా ఛానల్ నచ్చితే మీకు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పటి వరకు నా సొల్లు విన్నందుకు కూడా మీకు thank you, thank you so much అండి. Thank you, thank you for support me. Bye friends.